మిత్రులారా, ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, అదే రకంగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఈరోజు ఈ వీడియోలో మనము గతంలో డిఎస్సిలో కానీ టెట్లో కానీ ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది ఏ రకంగా చేయాలి, ఎలాంటి క్వశ్చన్స్ మనకు అడిగారు ఇంగ్లీష్లో, ఎలా మనం ఆన్సర్ చేయాలి, ఈ రకంగా క్వశ్చన్ చూసిన వెంటనే మనం ఆన్సర్ చేయగలిగితే తప్పకుండా టెట్లో ఇంగ్లీష్లో ముప్పైకి ముప్పై మార్కులు, డిఎస్సిలో పన్నెండుకు పన్నెండు మార్కులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అనేటువంటిది పెరుగుతుంది. కాబట్టి ఒక్కసారి ఈ వీడియోలో ఉన్నటువంటి అన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే, తప్పకుండా లైక్ చేయండి. ఇవన్నీ క్వశ్చన్ పేపర్లు పీడిఎఫ్ కావాలంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ యాప్లో అనేక పీడిఎఫ్, అదేవిధంగా ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది కూడా ఉన్నాయి. వాటిని కూడా వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఏది ఏమైనా వన్ బై వన్ సో ఏది ఏమైనా వన్ బై వన్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. లెజెండ్స్ ఎప్పుడు కూడా లైక్ చేయకుండా చూడరు, లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, గతంలో అడిగినటువంటి బిట్ చూడండి, you hardly ever go dancing. ఇక్కడ did don't you, do you, did you, didn't you. ఇక్కడ మనకు ఉన్నటువంటి దాంట్లో యు అనేటువంటిది ఉంది, ఎవర్ గో డాన్సింగ్ ఇక్కడ సబ్జెక్టు ఉందండి. ఇక్కడ ఏముందండి, ఫస్ట్ సబ్జెక్ట్ ఉంది, తర్వాత ఇక్కడ వర్బ్ వన్. కాబట్టి subject plus verb one, subject plus verb one తర్వాత ఆబ్జెక్ట్ ఉంటే ఏ టెన్స్ అండి ఇది? Simple present tense. కాబట్టి సింపుల్ ప్రజెంట్ టెన్స్లో సింపుల్ ప్రజెంట్ టెన్స్లో do comma does అనేటువంటిది దాగి ఉంటుంది. కాబట్టి ఇక్కడ యూకు ఏమొస్తుందండి, హెల్పింగ్ వర్బు do అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఏం రాస్తామండి, డూ. ఇది నెగిటివ్ సెంటెన్సా అండి? ఎస్, హార్డ్లీ అనేటువంటిది చాలా important. Hardly is equal to not. Hardly అనేటువంటిది దేనికి సంబంధించింది అంటే ఇక్కడ మనకు హార్డ్లీ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. హార్డ్లీ అనేటువంటిది నాట్ తోటి సమానం కాబట్టి ఇది నెగిటివ్ సెంటెన్స్. కాబట్టి నెగిటివ్ అనేటువంటిది చేర్చరాదు. కాబట్టి డూ ఇక్కడ నాట్ చేర్చాలి లేకుంటే, కానీ ఆల్రెడీ not ఉంది నెగిటివ్ సెంటెన్స్ కాబట్టి నాట్ చేర్చాలన్నా చేర్చొద్దు. కాబట్టి డూ డూగానే ఉంటుంది. తర్వాత ఇక్కడ యు అనేటువంటిది మనకి ఏమి ఇచ్చాడండి, సబ్జెక్ట్ ఇచ్చాడు, యూకు యు రాసుకుంటున్నాము. తర్వాత లాస్ట్ క్వశ్చన్ మార్క్ అనేటువంటిది ఉంటుంది. ఫస్ట్ మనము ఈ యొక్క క్వశ్చన్ ట్యాగ్ చేసేటప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏం నేర్చుకోవాలంటే, ఫస్ట్ మనం ఇచ్చినటువంటి వాక్యంలో ఫస్ట్ మనకు హెల్పింగ్ వర్బును ఐడెంటిఫై చేయాలి. చూడండి, హెల్పింగ్ వర్బును ఐడెంటిఫై చేయాలండి ఫస్ట్. తర్వాత సెకండ్ది ఏమనుకోవాలండి మనము, హెల్పింగ్ వర్బ్ ఐడెంటిఫై చేసిన తర్వాత నెగిటివ్ వాక్యం ఉంటే దానికి పాజిటివ్గా మార్చాలి, పాజిటివ్ ఉంటే దానికి నెగిటివ్గా మార్చాలి. ఇక్కడ నెగిటివ్ వచ్చింది కాబట్టి దానికి పాజిటివ్గా మార్చాలంటే ఉన్నటువంటి ఆ నాట్ను తీసేయాలి. కాబట్టి ఇక్కడ నాట్ అనేటువంటిది రాదు. తర్వాత ఏం చేయాలి మనము, ఒకవేళ షార్ట్కట్ ఫామ్ రాయాలి అంటే ఒకవేళ నాట్ చేర్చామనుకోండి, ఆ షార్ట్కట్ ఫామ్ అనేటువంటిది రాయడం అనేటువంటిది జరగాలి. ఒకవేళ ఇక్కడ ఆల్రెడీ నెగటివ్ ఇస్తే థర్డ్ వన్ అనేటువంటిది రాదండి, మనందరికీ తెలుసు. తర్వాత ఫోర్త్ వన్ ఏం చేయాలి? అక్కడ ఉన్నటువంటి ప్రొనౌన్ను రాయడం అనేటువంటిది జరగాలి. ఫిఫ్త్ వన్ క్వశ్చన్ మార్క్ అనేటువంటిది పెట్టాలి. ఇది చాలా ఇంపార్టెంట్, మనందరికీ తెలుసు. ఇలాంటిదే మరొక బిట్ ఉందండి, ఆ బిట్ని కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూడండి, choose the correct option to complete the following sentence. The girls go to school daily. The girls, ఇక్కడ చూడండి సబ్జెక్టు, తర్వాత వర్బ్ వన్, తర్వాత ఆబ్జెక్ట్. ఇది కూడా సేమ్. ఓకే, ఇది కూడా దేంట్లో ఇచ్చారు? ఇది డిఎస్సి ఎగ్జామ్లో అడిగినటువంటి క్వశ్చన్ అండి. కాబట్టి ఇక్కడ మన సబ్జెక్టు వర్బ్ వన్. చూడండి, ఇది కూడా ఏ టెన్స్ అండి? సింపుల్ ఏ టెన్స్ అండి? Simple present tense structure. ఇక్కడ చూడండి, క్వశ్చన్ ట్యాగ్ చేయడానికి ఫైవ్ రూల్స్ రాసుకున్నాం మనము, కామన్గా మన అందరికీ తెలుసండి. There are the five rules. Question tag చేసుకోవడానికి ఎన్ని రూల్స్ ఉన్నాయండి? ఫైవ్ రూల్స్ ఉన్నాయి. Here fourth one and fifth one. First helping వర్బ్ను identify చేయాలి. ఇక్కడ హెల్పింగ్ వర్బ్ అనేటువంటిది లేదు మనకు, కాబట్టి simple present do comma does అనేటువంటిది ఉంటుంది. గర్ల్స్ అనేటువంటిది ప్లూరల్ కాబట్టి మనం ఏం వాడతామండి? డూ అనే హెల్పింగ్ వర్బ్ను వాడుతాము. ఇక్కడ నాట్ ఇచ్చారా అండి? ఇక్కడ నాట్ అనేటువంటిది ఇవ్వలేదు కాబట్టి సెకండ్ వన్ ఏం చేయాలి? నాట్ అనేటువంటిది చేర్చుకోవాలి. థర్డ్ వన్ ఏం చేస్తాం అనుకున్నాము? Short cut form do plus not is equal to, ఇక్కడ రాస్తున్నాం do plus not is equal to ఏమవుతుందండి? డోంట్ అవుతుంది. ఏమవుతుందండి? డోంట్ అవుతుంది. తర్వాత ఇక్కడ ఫోర్త్ వన్ ఏమనుకున్నాము? గర్ల్స్. గర్ల్స్ అంటే ఎవరు? ప్లూరల్ కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రనౌన్ అనేటువంటిది రాయాలి కాబట్టి don't they. తర్వాత question mark. Okay, don't they question mark. ఈ ఇక్కడ చూడండి do they అనేటువంటిది ఉంది, ఇక్కడ నాట్ అనేటువంటిది రావాలి కాబట్టి ఇది తీసేస్తాం ఈజీగా, ఇది తీసేస్తాం ఈజీగా. తర్వాత డజంట్ అనేటువంటిది ఇక్కడ గర్ల్స్ అనేటువంటిది ప్లూరల్ కాబట్టి మనకు డోంట్ అనేటువంటిది వస్తుంది, కన్ఫ్యూజ్ కావద్దు కాబట్టి ఇది కూడా కాదు. ఆన్సర్ is fourth one. చాలా ఈజీ అండి. ఇలాంటి బిట్టు వస్తే మీరు మిస్టేక్ చేయొద్దు. ఇంకోటి ఇంకోటి ఇక్కడ సింపుల్ ప్రజెంట్ టెన్స్ అడిగారు. చాలా సందర్భాలలో సింపుల్ ప్రజెంట్ టెన్స్, అదే రకంగా సింపుల్ పాస్ట్ టెన్స్, అదే రకంగా సింపుల్ ఫ్యూచర్ టెన్స్, ఈ మూడు బాగా అడగడానికి అవకాశం ఉంది. తర్వాత I'm plus not is equal to ఏమవుతుందండి? ఆరెంట్ అవుతుంది. తర్వాత will plus not is equal to ఏమవుతుందండి? వోంట్ అవుతుంది. తర్వాత shall plus not is equal to shan't అవుతుంది అనేటువంటిది విషయం చాలా చాలా important. Am plus not is equal to ఏమవుతుందండి? ఆరెంట్ అవుతుంది. ఇక్కడ నుంచే మనకు బిట్ అనేటువంటిది ఎక్కువసార్లు అడగడం అనేటువంటిది జరిగింది. మిగతా బిట్లన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఆర్టికల్కి సంబంధించింది మనందరికీ తెలుసండి. ఆర్టికల్లో మనకు ఏ కామా అండ్. ఇప్పుడు చాలా సందర్భాల్లో ఆ నుంచి అంహా వరకు ఉంటే మనము ఏం వాడతాము? యాన్ వాడతాం. కా నుంచి బండి రా వరకు ఉంటే ఏం వాడతామండి? ఏ వాడతాం. తర్వాత దాకు సంబంధించినటువంటి కోడ్ ఉందండి, అద్భుతమైనటువంటి కోడు. అది ఏంటంటే ఇక్కడ ఆ నుంచి అంహా వరకు ఉండాలి, ఒక అనేటువంటి అర్థంలో కూడా మనము ఏ అనేటువంటిది ఉపయోగిస్తాము. ఇది ఫస్ట్ది, తర్వాత ఇది సెకండ్ది, తర్వాత థర్డ్ వన్ ఇక్కడ ఆశ్చర్యార్థక వాక్యాలలో కూడా ఏను ఉపయోగించడం అనేటువంటిది జరుగుతుంది. ఏకు సంబంధించినటువంటి త్రీ యూసేజ్ అనేటువంటి తెలుసుకున్నాం. ఇంకా ఆయనకు సంబంధించింది ఇది ఒకటి సరిపోతుందండి. ఇక్కడ దాకు సంబంధించింది doctor O H Suman T L P I C B B G. Okay, ఇవి షార్ట్ కట్స్ అండి. డి అంటే డైరెక్షన్స్ ముందు, అంటే దిక్కుల ముందు, the east, the north, the south వాటి ముందు ఏం వాడాలి? ద వాడాలి. ఆర్ అంటే రివర్స్, రివర్స్ అంటే ఏంది? నదుల పేర్ల ముందు ద వాడాలి. The Krishna river, the Yamuna river. O అంటే ఓషియన్స్ ముందు ద వాడాలి. హెచ్ అంటే హిస్టారికల్ బుక్స్ ముందు ద వాడాలి. ఎస్ అంటే సూపర్లేటివ్ డిగ్రీ ముందు ద వాడాలి. యు అంటే యూనిక్ థింగ్స్ ముందు ద వాడాలి. ఎం అంటే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ముందు ద వాడాలి. ఏ అంటే యూఎస్ఏ యూకే అబ్రివేషన్ ముందు ద వాడాలి. ఎన్ అంటే న్యూస్ పేపర్ల ముందు ద వాడాలి. అదేవిధంగా ఈ రకంగా షార్ట్ కట్స్ ఉన్నాయండి. ఒక్కసారి వీడియో చూడండి. తర్వాత ఒమేషన్స్ ఆఫ్ ఆర్టికల్, ఆర్టికల్ వాడనటువంటి సందర్భాలు డిఎల్ఎల్ పిఎం జిఎన్ చాలా సందర్భాల్లో నేను చెప్పాను. డిసీజ్ ముందు ఎలాంటి ఆర్టికల్ వాడరాదు. ఈ రకంగా మనకు అనేకమైనటువంటి షార్ట్కట్ కోడ్స్ ఉన్నాయండి. ఇక్కడ మనం ఆన్సర్ చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఫస్ట్ ఎవ్రీ డే చూడండి, ఎవ్రీ డే ఎవ్రీడే మ్యాన్ చూడండి, ఎవ్రీడే ఇక్కడ అన్నిట్లో కామన్గా ఉన్నటువంటిది ఏ ఉంది. ఓకే, ఎవ్రీడే మ్యాన్, ఇక్కడ మ్యాన్లో ఏ ఎందుకు వచ్చిందంటే ఎవ్రీడే ఏ మ్యాన్, ఇక్కడ మనం రాసుకుంటే మ్యాన్ ఎంఏఎన్ మ్యాన్కు మా మా అనేటువంటి దేని దేని మధ్యలో వస్తుంది? కా నుంచి బండిరా మధ్యలో వస్తుంది కాబట్టి ఏ. Everyday a man and ఇక్కడ చూడు అండ్ ఏంది ఉమెన్, అండ్ the women ఉండదు, and a women, ఊ and women and a women walk in a park located in their locality and and ఇక్కడ వదిలిపెట్టిండు. Couple usually see parrot in park. ఇక్కడ చూద్దామండి మనము చాలా సింపుల్గా. కపుల్, కపుల్ అంటే పర్టికులర్గా ఆ కపుల్ అంటున్నాం కాబట్టి దా అనేటువంటిది వాడాలి, మనందరికీ తెలుసు. ఇంకా తర్వాత మనం ఏం చేస్తామంటే కామన్గా ఉన్నటువంటిది సి ఏ ఒక ప్యారెట్ ఇన్ ఏమైతే in the park, in the park. In తర్వాత మోస్ట్లీ మనం వాడేటువంటి ఆర్టికల్ ఏంటంటే ద. ఇప్పుడు చూద్దాము, ఏ the, ఏ ఏ అనేటువంటిది ఉంటుంది అనుకున్నాము, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇది ఏ ఏ యాన్ అన్నాడు, ఏ ఏ యాన్ అనేటువంటిది రాదు. ఏ ఏ the, A the okay correct ఉంటుంది. ఏ ఏ ద ఇది కాదు. కాబట్టి ఇక్కడ మనము ఈ కోడ్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఇవన్నీ కూడా తెలిసి ఉండాలి, తెలిస్తే ఈజీగా అయితే ఆన్సర్స్ అయితే చేయొచ్చు. ఫస్ట్ ఇవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలండి మీరు, లేకుంటే ఆన్సర్ చేయడానికి కొద్దిగా ఇబ్బందికరంగా మారుతుంది. నెక్స్ట్ మరొక బిట్ అట్లాంటిదే చూడండి, మనం ఇందాకనే చెప్పుకున్నాము. Her father is dash unit level officer in Marine Corps European Security Organisation. ఇక్కడ చూడండి, మనం మెయిన్గా చూసినట్లయితే her father is unit U U U మనం అనుకున్నాము. యు వస్తే కా నుంచి బండిరా వరకు ఉంటేనేమో ఏ, అదేవిధంగా ఆ నుంచి అంహ వరకు ఉంటేనేమో యాన్. ఓకే, ఇక్కడ చూద్దామండి. ఫస్ట్ యూనిట్ you అన్నాడు. యు అంటే దేని దేని మధ్యలో వస్తుంది? ఓకే, కాబట్టి is a unit ఏ వస్తుంది. Unit level officer in in the Marine Corps, పర్టికులర్గా చెప్తున్నాం the marine in, ఇందాకనే చెప్పిన ఇన్ తర్వాత తప్పకుండా దా అనేటువంటిది వస్తుందని చెప్పినాం. కాబట్టి ఏ తర్వాత దా ఉన్నటువంటిది, ఏ తర్వాత దా ఉంది, ఇక్కడ యాన్ అనేటువంటిది తీసేస్తున్నాం, ఇక్కడ దా ఉంది తీసేస్తున్నా, ఇక్కడ ఏ ఉంది తీసేస్తున్నా. డైరెక్ట్ బిట్టు చేయొచ్చు అండి. కాబట్టి ఇలాంటి బిట్టు వస్తే మనం అస్సలు వదిలిపెట్టొద్దు, చాలా ఈజీ బిట్టు, ఈజీగా ఆన్సర్స్ అయితే చేయవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ప్రిపోజిషన్స్కి సంబంధించింది చాలా సందర్భాల్లో మనము I think నూట పన్నెండు పేజీ నెంబర్ టెన్త్ క్లాస్లో చాలా ఇంపార్టెంట్ ఒక టేబుల్ ఉంది. నూట పది నుంచి నూట పదమూడు మధ్యలో ఉంటుంది ఆ page number. The employees is irregular, he has already availed. Availed తర్వాత తప్పకుండా availed of all his available leaves, he's now applying. Applying తర్వాత తప్పకుండా వచ్చేటువంటి ప్రిపోజిషన్ ఏదన్నా ఉందా అంటే మనందరికీ తెలిసి అప్లయింగ్ ఫర్ అనేటువంటిది. మనం డిఎస్సికి applying for D S C, applying for TET అనేటువంటిది చెప్తాం. కాబట్టి ఫర్ ఉన్నటువంటిది ఇది ఉంది, ఇది ఉంది, కాబట్టి డైరెక్ట్గా తీసేయవచ్చు ఈ రెండు కూడా. ఇప్పుడు మనకు వచ్చినటువంటి దాంట్లో మెయిన్గా అవైల్డ్ తర్వాత తప్పకుండా వచ్చేటువంటిది ఏముందంటే అవైల్డ్ ఆఫ్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ రకంగా మనం ఆన్సర్స్ చేయడానికి ప్రయత్నం అయితే చేయాలండి, కన్ఫ్యూజ్ కావద్దు. కాబట్టి ఇవన్నీ కూడా రావాలంటే మెయిన్గా థియరిటికల్ క్లాస్ అనేటువంటిది ఫ్రీగా అన్ని క్లాసెస్ కూడా మన యాప్లో ఉన్నాయి, అదేవిధంగా మన ఛానల్లో ఉన్నాయండి. ప్లే స్టోర్లో మన యొక్క యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, లేకుంటే ప్లేలిస్టులో తప్పకుండా మన యొక్క అన్ని వీడియోస్ ఉన్నాయి, అవన్నీ చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి చాలా ఇంపార్టెంట్ బిట్స్. మరికొన్ని ఎలాంటి బిట్స్ మీకు కావాలంటే తప్పకుండా మెథడాలజీకి సంబంధించినటువంటి బిట్స్ కూడా చేయాలనుకుంటున్నా. సో ఏది ఏమైనా తప్పకుండా ఇలాంటి బిట్స్ మరికొన్ని కావాలంటే కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ అవన్నీ కూడా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching, all the best, bye, see you. ఇది క్విక్ రివిజన్ కోసం ఎలా చేయాలనేటువంటిది కొన్ని బిట్స్ అనేటువంటిది మీకు ఇస్తున్నాను. ఆల్రెడీ నేను ఏం చేశానంటే ఈ టెట్ పేపర్కు సంబంధించినటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి ఆల్ ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది చేశాను. వీడియోస్ చూడండి. Thanks for watching, all the best, bye, see you.